నాయకుడు మంచివాడైతే ఆ పార్టీ బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. ఆ పార్టీ అధికారంలో ఉంటే మరింత మందికి మంచి చేస్తుంది. తాజాగా andhra pradesh రాష్ట్రంలో ఇదివరకు ఏ ప్రభుత్వాలు చేపట్టని రీతిలో పాలనా సంస్కరణలు చేపట్టి ప్రజల చెంతకు నేరుగా ప్రభుత్వాన్ని చేర్చిన ఘనత ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెందుతుంది. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరో విక్టరీ తన ఖాతాలో పడింది. Apcm ys jaganmohan Reddy గారికి ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఊరూరు గ్రామ గ్రామ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ, ఇంటి వద్దకే రేషన్, పెన్షన్ ఇలాంటి అద్భుత విధానాలతో Apcm jagan ప్రతి ఇంటికి బంధువైపోయాడు. ఈ క్రమంలోనే ప్రభుత్వ సుపరిపాలన, గ్రామ సచివాలయ వ్యవస్థలతో andhra pradesh రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. ఇందులో భాగంగానే తాజాగా andhra pradesh గ్రామీణ అభివృద్ధి, గృహ నిర్మాణం, రెవెన్యూ శాఖలను అరుదైన గౌరవం దక్కింది. పరిపాలనలో అత్యుత్తమ విధానాలకు అవలంబిస్తున్న రాష్ట్రంగా ప్రతిష్టాత్మక Skoch state of governance report రెండు వేల ఇరవై మూడులో andhra pradesh రాష్ట్రం దేశంలోనే ఏకంగా మూడో స్థానంలో నిలవడం ఇందుకు గర్వకారణంగా చెప్పవచ్చు. Skoch state of governance report two thousand twenty three విడుదలైంది. అందులో రాష్ట్రం ఏపీ ఏకంగా మూడో స్థానంలో నిలబడింది. అంతకుముందు ఏడాదికి అంతకుముందు ఏడాది ఏకంగా నాలుగో స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మరింత ముందుకు మరింత ముందుకు అన్నట్టుగా ఏపీ మూడో స్థానానికి దిగి ఎదిగింది. andhra pradesh ప్రజా సంక్షేమం కోసం సీఎం jagan అమలు చేస్తున్న అత్యుత్తమ విధానాలు, విప్లవాత్మకమైన సంస్కరణలు ఫలితంగానే ఇదిగో జాతీయ స్థాయిలో ఏపీ గ్రామీణ అభివృద్ధి శాఖకు అరుదైన గుర్తింపు అయితే లభించింది. ప్రధానంగా గ్రామీణ పాలనలో ముఖ్యమంత్రి jagan ముందు చూపు తీసుకొచ్చిన మార్పులు జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాలకు ఇప్పుడు ఆదర్శప్రాయంగా నిలిచాయి. ఏపీలో చేస్తున్నట్టు మన రాష్ట్రంలో కూడా చేయాలి అన్నట్టుగా ఇతర రాష్ట్రాలంతా కూడా వచ్చి స్టడీ చేస్తున్నారు ఇక్కడ జరిగే సంస్కరణలు, మార్పుల గురించి. దేశానికి ఆదర్శంగా నిలవాలి అన్న jagan కోరిక ఇందుకే కదా. మనం ఒక అడుగు ముందుకేస్తే మా అడుగు ఫలితం పక్క రాష్ట్రాల్లో కూడా వెళ్ళాలి, పక్క రాష్ట్ర ప్రజలకు కూడా మంచి జరగాలి అంటే మనం గొప్పగా ఆలోచన చేసి అడుగులను విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళగలగాలి. అలా కలిగినప్పుడే ఇదిగో ఇలాంటి ఫలితాలు వస్తాయి. తాజాగా దక్షిణాదిలోనే andhra pradesh రాష్ట్రం ఒక్కటే స్కాచ్ అవార్డులో ఉందంటే అతిశయోక్తి కాదు. స్కాచ్ సంస్థ నిర్వహించిన ఈ సర్వేలో సుపరిపాలనలో andhra pradesh రాష్ట్రం తప్ప ఏ ఇతర రాష్ట్రం కూడా దక్షిణాదిలో లేదు అనేది క్లియర్గా తెలుస్తోంది. ఏపీ రాష్ట్రం మినహా దక్షిణాది రాష్ట్రాల్లో మరే రాష్ట్రం కూడా ఈ తొలి ఐదు స్థానాల్లో నిలబడలేదు. మొదటి స్థానంలో ఒడిశా, రెండో స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడో స్థానంలో andhra pradesh నిలబడింది.
నాలుగో స్థానంలో మహారాష్ట్ర, చివరిగా ఐదో స్థానంలో గుజరాత్ నిలిచాయి తప్ప దక్షిణాదిలో మాత్రం ఏకంగా ఏపీ ఒక్కటే ఇక్కడ గట్టిగా బలంగా నిలబడింది. దీంతో బేష్ అని చెప్పక తప్పర్లేదు. ముఖ్యమంత్రి మంచివాడైతే, ఆలోచన గొప్పగా ఉంటే, ఆచరించే దమ్ము ధైర్యం ఉంటే ఇదిగో ఫలితం ఇలా ఉంటుంది. ప్రస్తుతం స్కాచ్ స్టేట్ ఆఫ్ గవర్నెన్స్ కింద విడుదలైన లిస్టులో ఒకటి రెండు మూడు చూసుకుంటే మూడో స్థానంలో andhra pradesh నిలబడింది. ఇక పక్కన రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం ఎక్కడుంది అని ఒక్కసారి చూస్తే గనక పక్క రాష్ట్రమైన తెలంగాణ ఏకంగా పద్నాలుగో స్థానంలో నిలబడింది స్కాచ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం. ఏదైనా మార్పు మంచిదే. ఆ మార్పు మన రాష్ట్ర ప్రజలకు, మన రాష్ట్రానికి వచ్చిందంటే మరింత ఉత్సాహంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ chandrababu గారి హయాంలో కానీ, తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల చరిత్ర అని చెప్పుకున్న వాళ్ళ ఎవరి హయాంలో జరగనంత మేలు ముందు అడుగు ఈ హయాంలోనే జరుగుతుంది. jagan గారి ప్రభుత్వ సారథిలోనే జరగడం ఎంతో ఆనందం. ఈ విషయం చాలామందికి తెలియదు. ఎక్కడ ఏం జరుగుతుంది, jagan ఏం చేశాడు అన్న వాళ్ళకి ఇదిగో ఇవన్నీ కూడా ఉదాహరణలు. ఏ రిపోర్ట్ అయితే స్కాచ్ ఇచ్చిందో ఇప్పుడు అదే కాదు, రాబోయే కాలంలో రాబోయే తరాలకు ఏపీ అగ్రంగా నిలబడాలి, దేశంలోనే ఏపీ నెంబర్ వన్ స్థానంలో ప్రతి దాంట్లో నిలబడాలి అంటే మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ysrcpparty అధికారంలోకి రావాలి. ముఖ్యమంత్రి స్థానంలో jagan ఉంటే తప్ప ఇలాంటివి సాధ్యం కాదన్నది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే విశ్వసనీయత కూడిన పరిపాలన, విశ్వసనీయతతో కూడిన పరిపాలన, పేద ప్రజలకు నేనున్నాను అన్న భరోసా, ఈ రెండు వెరసి మంచి చేయాలి అని ఎప్పుడు నిరంతరం కృషి పట్టుదలతో అడుగులు వేసే గుణం, ఇవన్నీ కూడా ఇలాంటి ఫలితాలు తేయడానికి మరింత గొప్పగా రాష్ట్రాన్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతుంటాయి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తెలుసుకోవాల్సిన అంశాలు ఇలాంటివి ఇంకా చాలానే ఉంటుంటాయి. వచ్చిన ప్రతిసారి మీ ముందుకు చేరవేయడంలో మా పాత్ర మేము పోషిస్తుంటాం. ఓటేయాల్సిన టైంలో ఫ్యాన్ గుర్తుకు గట్టిగా వేసి మీ పాత్ర పోషించండి.